హాయ్ అండి, వైట్ కలర్ షుగర్ బీడ్స్తో ఇయరింగ్స్ ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది, గ్రాండ్ లుకింగ్ కూడా ఉంటుంది. ముందుగా OHP sheet, waxing sheet, B7000 gum, white colour sugar beads, olive green beads తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా OHP షీట్ని సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి. OHP షీట్కి ఆలివ్ గ్రీన్ వన్ మిడిల్లో గమ్తో అతికించాలి.
ఇలా మొత్తం క్లియర్గా అతికించుకోవాలి.
తర్వాత దాని చుట్టూ గమ్ అతికించాలి.
ఎక్కడ ఖాళీ లేకుండా నీట్గా అతికించుకోవాలి.
దానిపైన మొత్తం వైట్ కలర్ షుగర్ బీడ్స్ని అతికించాలి.
షుగర్ బీడ్స్ అలా అయితే నీట్గా వస్తుంది.
నెక్స్ట్ కొంచెం కూడా గ్యాప్ లేకుండా వీటిని అతికించాలి.
గ్యాప్ లేకుండా సేమ్ అదే యాజ్ టీజ్గా
గమ్తో ఆలివ్ గ్రీన్ బీడ్స్ ఇలా పెట్టించి అతికించేసుకోవాలి. తర్వాత దాని చుట్టూ కూడా మొత్తం షుగర్ బీడ్స్తో గ్యాప్ లేకుండా మొత్తం నీట్గా అతికించేసుకోవాలి. ఇలా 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 అతికించుకుంటే నీట్గా బాగుంటుంది. ఇలా ఇప్పుడు రెండు కంప్లీట్ అయిపోయాయి. కింది పార్ట్స్ రెండు కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చి సేమ్ అలాగే పైన దిగే కొంచెం చిన్న షేప్, చిన్న సైజులో సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి. మిడిల్లో ఆలివ్ గ్రీన్ చుట్టూ గమ్ వేసి అతికించి సేమ్ అలా వైట్ షుగర్ బీడ్స్తో గ్యాప్ లేకుండా నీట్గా అతికించేసుకోవాలి. ఇలా నీట్గా గ్యాప్ లేకుండా మొత్తం అతికించేసేసుకోవాలి ఇట్లా షుగర్ బీడ్స్తో. నేను ఆ కింద చెక్క ఎలా తీసుకున్నా అంటే క్లాత్కి అయితే అతుక్కుంటుంది కదా, అలా అయితే ఇలా రెండు అతికించేసుకోవాలి. రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ you pins తీసుకోవాలి. యూ పిన్స్తో ఎలా ఇది కట్టర్తో కట్ చేసుకోవాలి. యూ పిన్స్తో కట్ చేసుకున్న తర్వాత గమ్తో అతికించి వాటిని సెట్ చేసుకోవాలి. 4 అయితే బెటర్ బాగుంటుంది కింద. లేదా 4 you pins తీసుకున్నాను. 4 you pins ఇలా 2 సెట్ చేశాను. కింది పార్ట్ 2 సెట్ చేశాను. తర్వాత పైన కూడా జాయింట్ చేయడం కోసం నేను పైన మొత్తం ఇలా షుగర్ you పిన్తో మొత్తం అతికించేసుకున్నాను. నెక్స్ట్ ఇలా మొత్తం అతికించేసుకోవాలి యూ పిన్తో. ఇప్పుడు నెక్స్ట్ కట్ తీగతో షుగర్ బీడ్స్ 5 కింద సెట్ చేసుకోవాలి. తర్వాత ఆలివ్ గ్రీన్తో ఇలా కట్ తీగ పెట్టి సెట్ చేసుకోవాలి. పైన ఒక వైట్ షుగర్ బీడ్ లుకింగ్ బాగుంటుంది అనమాట. అలా పెడితే నైట్ మొత్తం చుట్టేసుకోవాలి. కట్టిగతో రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోతుంది. ఇలా ఉంటుంది. ఇలా సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం పైన పార్ట్ కింద పార్ట్ రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు 4 4 8 పడతాయి.
నెక్స్ట్ వ్యాక్సింగ్ షీట్తో బ్యాక్ సైడ్ మొత్తం గమ్తో
4 ఇలా మనము దానికి సెట్ చేసుకోవాలి. 4 సెట్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోతుంది మనకి ఇయరింగ్స్.
ఇలా గమ్తో అతికించుకోవాలి. ఇలా లైట్ 2 కంప్లీట్ అయిపోయాయి.
కట్ చేసుకోవాలి స్క్వేర్ షేప్లో, సేమ్ స్క్వేర్ షేప్ దానికి సెట్ అయ్యేలాగా వ్యాక్సింగ్.